ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే ద్యో వదేత్త దేవాని జున్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుషపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసే ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది వృషభల లగ్నము వృషభ రాశి వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ఇందులో రవి నాలుగో అధిపతి అవుతాడు అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుందండి ఒక్కొక్కసారి మీకు రవి పాడయ్యాడు అనుకోండి ఉదాహరణకి ఏదైనా ఇల్లు మారినప్పుడు స్థలం మారినప్పుడు ఆ స్థలంలో ఉండే దోషం వల్ల ఇట్లా సిమ్టమ్స్ ఏర్పడతాయి గుర్తుపెట్టుకోండి అంటే వృషభం వారు ముఖ్యంగా రవి దశలతో రవి కనుక రాహుతో కనెక్టివిటీ ఉన్నప్పుడు స్థలాల వల్ల గృహాల వల్ల ఏర్పడుతుంటాయి ఇది బాగా అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు ఏం చేయాలి సూర్య నమస్కారాలు చేసుకోవడం రవి ఏ గ్రహాల ద్వారా పాడైందో తెలుసుకోవడం ఒక్కొక్కసారి అది ఎట్లాంటి సింటమ్స్లోకి వెళ్తుందంటే ఆ నాలుగవ అధిపతి అయినందుకు కొంచెం దాని ఎఫెక్ట్ తల్లిదండ్రుల మీద పడడం లేదా అధికారుల యొక్క ఒత్తిడి ఏమిటండి ఇట్లా రాక్షసులు అదిస్తున్నారు అంటుంటారు చూసారా అదేమంది రవి అధికారులకి గవర్నమెంట్కి రాజకీయ నాయకులకి కారకుడు కాబట్టి ఆరోపణలు వస్తూ ఉంటుంది ఫలితం అనేటువంటిది అది అలాగే మరి ఇదే వృషభం వారికి గనక ఇందాక మనం చెప్పుకున్నటువంటి కాంబినేషన్స్లో కుజుడు శని ఇలా కేతువు ఈ కాంబినేషన్స్ చెప్పుకున్నాం కదా అలాగా మీకు గనక కుజుడు బాడయ్యాడు మీరు కొంతమంది చూడండి వృషభం వారికి కనుక కుజుడు పా పూర్తిగా పాడైతే వాళ్ళు ఏమండి మా అబ్బాయి యుఎస్ వెళ్ళాడు అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అదేదో అబ్బాయికి ఏదో భయపడుతున్నాడు అంటే ఒక రకమైనటువంటి ఏదో కొన్ని ఆకారాలు కనిపిస్తున్నాయి అంటున్నాడు నిద్రలో కనిపిస్తున్నాయి అంటున్నారు అనుకుంటాడు ఇక్కడ ఒక్కొక్కసారి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని చూసే పాజిటివ్స్ని కూడా మనం నెగిటివ్స్ అనుకుంటూ ఉంటాం ఏమిటవి అంటే మన పూర్వీకులు కూడా మనకు ఒక్కోసారి కనిపిస్తుంటారు తెల్లటి ఆకారాల్లో వాటిని చూసి అయ్యో ఏదో వచ్చేసింది ఇంట్లో కనుక కాదు వాళ్ళు మనల్ని బ్లెస్ చేయడానికి వస్తారు ఒక్కోసారి అది మనం అర్థం చేసుకోవాలి కానీ ఇలా వృషభం వారి గనక కుజుడు ద్వారా వస్తే బయట దశలో వెళ్ళినప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు కాస్త పంచముఖ ఆంజనేయ స్వామి కానీ మన్య సూక్త పారాయణం కానీ దుర్గ కానీ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి క్లియర్ అవుతుంది అలాగే ఈ బుధుడు రెండు ఐదు అధిపతి ఈ రెండు ఐదు అధిపతి అయినప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుందంటే కుటుంబ సభ్యుల్లో అంటే బుధుడు పాడే బుధ మహర్దశలు నడుస్తున్నాయి అప్పుడు మీకు కాకుండా మీ సంతానం మీద పడుతుంటుంది వ్యక్తి అంటే అట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఏదో తొక్కడం కానీ వాళ్ళ మీద నెగిటివ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ప్రతిసారి మీకే ఎవరో ఏదో చేయాలని ఉండదు మీ పక్క వాళ్ళకి ఎవరు చేయాలని చేసినప్పుడు ఏమవుతాయంటే అది వాళ్ళకి ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు అది పక్కకి ఇంకోరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి లగ్నం బాగుంది కానీ సంతానానికి ఉండేటువంటి కాంబినేషన్స్ పాడయ్యాయంటే వృష్పం వారికి పంచమాధిపతి బుధుడు ఆ బుధుడు పాడయ్యేటప్పుడు ఏమవుతుంది మీకు కాకుండా మీ సంతానానికి వెళ్ళిపోతుంటుంది అందుకని మీరు ఏం చేయండి అంటే ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఇంటి మొత్తానికి ఒక రక్షణ లాగా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఇంట్లో నిత్యము కూడా దేవతా సంబంధించి చేస్తూ ఉండాలి అప్పుడు ఆ దేవత రక్షిస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే అదే వృషభం వారికి ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఈ శుక్రుడే పాడవుతాడు లిపతే పాడైపోతాడు పాడైపోయినప్పుడు శత్రువుల రూపంలో స్త్రీ యొక్క శత్రు రూపంలో వస్తూ ఉంటుంది వాళ్ళకి అంటే ఎప్పుడూ కూడా ఒక గ్రహం పాడైనప్పుడు ఒక కొన్ని కాంబినేషన్స్ అస్సలు డ్రాస్టిక్గా పాడైపోయినప్పుడు అది కనబడనటువంటి దీంట్లో ఒకే ఒక ఎత్తైతే ఒక రూపంలోనో ఇంకో రూపంలో వచ్చేటువంటిది అయితే అయితే మనుష్యుల రూపంలో శత్రు రూపంలో కూడా వస్తుంటుంది గుర్తుపెట్టుకోవడం అలాగే ఇదే వృషభానికి గనక శని గనక పాడైతే వీళ్ళకి ఏమవుతుందంటే అప్పటి వరకు స్పిరిచువల్గా ఉన్నటువంటి వారు ఒక్కసారిగా ఏమవుతుంది నాకు ఏ టెంపుల్కి వెళ్ళను ఏ దేవత ఆలయాలకు వెళ్ళినట్టు ఉంటారు మనం కొంతమందిని చూసి ఆశ్చర్యపోతుంటాం ఏముంటానండి మా అబ్బాయి ఒకప్పుడు బాగా స్పిరిచువల్గా ఉండేవాడు కానీ ఈ మధ్య చూస్తే అసలు టెంపుల్కి రావట్లేదు ఒక పూజలో పాల్గొనట్లేదు పునస్కారాలు పాల్గొనట్లేదు అంటారు అంటే ఏమిటంటే నైన్త్ అండ్ టెన్త్ లాడైన్ మూసే ఎక్కడో ఎఫ్లెక్ట్ అయ్యాడు అది ఒక రూపంలో వాళ్ళని ఆపేస్తూ ఉంటుంది టెంపుల్కి వెళ్ళనివ్వకుండా ఇంట్లో ఏదైనా పూజలు చేస్తే పార్టిసిపేట్ చేయరు టెంపుల్స్ రా అలాంటప్పుడు మీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏదైనా లాకెట్ మెడలో వేయడం ఇంట్లో నిత్యము ఏదైనా వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు విష్ణు సహస్రనామాలు చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది అయితే మీ మొత్తానికి మీ జాతకం మొత్తానికి వృషభం వారికి ముఖ్యంగా ఈ విష్ణు సహస్రనామాలు ఎటువంటి బ్యాడ్ మంత్రాలు కానీ అంటే ఎటువంటి ఇబ్బంది మీకు పడనివ్వకుండా నెగిటివ్ ఎఫెక్ట్స్ మీద రాకుండా కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒక కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దర్శనంలో అంటే మనం చూస్తుంటాం ఉంటాం ఎక్కడో రోడ్డు మీద వేసారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగదు మళ్ళీ అది మీ లగ్నాధిపతి బిగ్గా ఉండి మీ రవి గనక అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడంటే అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటారు అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శనవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశాలు లేదా అంతర్దశే నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లా జరిగినప్పుడు నిద్ర పట్టదు తొందరగా నిద్ర పట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కళలు రావడం ఎవరెవరో కళ్ళలోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా కనిపిస్తుంది అండి నాకు తెల్లటి ఆకారం అది ఎంత నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవడం ఒకటి మీ పితృదయావతం అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడు జరుగుతుందండి భ్రమ అనేది దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమానడానికి దేవతకు సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి పడ్డానికి ఇట్లాంటివి జాగ్రత్తలు జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మాత్రం మీ బుధగ్రహం కనుక బాగుంది ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుంది అనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు స్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంత తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం ఉంటుందంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు ఆంధ్రప్రదేశ్ వచ్చింది ఏ సంవత్సరమో రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలల్లో అట్లా వచ్చింది అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషులని ఇట్లా తిప్పేస్తుంటే ఉండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళుని మేకల్ని పోయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారికి అంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు కింద నుండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకు లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవు పెట్టడం వచ్చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుమ్మం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే గనక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడ నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెని గనక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సింటమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలుగుతాయి పూర్తిగా